అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఇక ముందుగా నేటి పంచాంగం ఫిబ్రవరి నెల తేదీ ఇరవై ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిరి త్రయోదశి, నక్షత్రం శ్రవణ కర్ణ వణిజావిష్టి, పక్షం కృష్ణ కృష్ణపక్షం, యోగం పరిగా, రోజు బుధవారం, జన్మరాశి మకర రాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఫిబ్రవరి నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నే మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక ఒకటో పదంలో ఉంటాయి. మేషరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి బుధవారం నాడు మీ మూడు చక్కబరుచుకోవడానికి ఒక ప్రకాశవంతమైన అందమైన వెలుగుల చిత్రాన్ని మీ మనసులో ఊహించుకొని ఇండెక్ట్ చేసుకోండి. ఈరోజు ఇతరుల మాటల మేరకు పెట్టుబడి పొదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి. ఏదైనా గొప్ప మరియు కుటుంబ ప్రయోజనం కలిగించేనైతే మరీ ముఖ్యంగా మీ కుటుంబం కోసం అయితే రిస్క్ చేయండి. భయపడకండి. తప్పిపోయిన ఏ అవకాశం తిరిగి మనకు రాదు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ కూడా ఒకవైపు కేవలం ప్రేమ భాగస్వామికి పిలుస్తారు. ఈరోజు నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనున్నది. ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. ఇతరుల కలవడానికి మీరు ఇష్టపడరు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, కౌగిలింతలు, ఇంకా ఎన్నెన్నో సరదాలు. ఈరోజంతా మీ బెటర్ హాఫ్తో మీరు కలిసి చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు సమయాన్ని సద్వినియోగించుకోవడకు పార్కుకు వెళ్తారు. కానీ అక్కడ తెలియని వారితో వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ను చెడగొడుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి. నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతర అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు. కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో చేయలేరు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉన్నది. మీ జీవిత భాగస్వామి తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఈరోజు గులాబీ రెక్కల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తుతున్నాయి. ప్రేమ తాలూకా పారవర్షాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతురత పడకండి.
ఈరోజు మదుపు చేయడం మానాలి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈ రోజుని డల్గా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. ఈరోజు మీ మీ జీవిత భాగస్వామితో అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా మూడీగా మారతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపే పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామిని మీ తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడం ద్వారా ఆనందిస్తారు. చికాకులు, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక ముందుకొచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా అద్భుతమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ జీవితంలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే ఇతరులు గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారని తెలిసినప్పుడు మీరు మెలకువగా మారిపోయి ఆత్మవిశ్వాసం కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందువలన పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహా ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోష కారణంగా పొందుతారు. ఆఫీసులో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది.
కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. మీ సానుకూలత వాదంతో మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన దారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లలో మదుపు చేయాలి. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి. చాలా కాలంగా మీరు కనుక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంత ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. వృత్తిదండం విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టగలరు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి, మంచి చెడ్ల గురించి చెప్పగలిగిన వాళ్ళతోనూ కలిసి ఉండండి. మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది. మేషరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు. పరిహారం వచ్చి మీ పెద్ద సోదరుల పట్ల అభిమానంతో మరియు గౌరవప్రదంగా ఉండండి మరియు మంచి ఆర్థిక జీవితాన్ని నిర్ధారించండి. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది సందేశం. మేషరాశి వాళ్ళు చేయవలసిన పనులు ఏంటంటే రేపటి రోజున శివరాత్రి రోజు శివనా స్మరణ చేసుకోవాలి. మేషరాశి వారికి శివరాత్రి తర్వాత మంచి అద్భుతమైన అవకాశాలు అయితే తలుపు తట్టాయని చెప్పుకోవచ్చు.
అయితే మీరు చేయవలసిన పని ఏమిటంటే ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత పూజ గదినంతా శుభ్రపరచుకొని తర్వాత శివపార్వతుల పటాన్ని గంధం బొట్లతో పూలతో అలంకరించుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు, అలాగే స్వామివారికి సంబంధించిన అభిషేకాలు ఇలాంటివి చేసుకోవడం వల్ల శివ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఐశ్వర్యప్రదాయనటువంటి పరమేశ్వరుడి అనుగ్రహము మేషరాశి వారికి కలిగినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఒడిదొడుకులన్నీ కూడా మీరు చక్కగా ఒడిదుడుకులన్నీ కూడా ఎదుర్కొని మీ జీవితంలో సాఫీగా ఐశ్వర్యానికి సంబంధించినటువంటి ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకైతే పూర్తిగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దక్కుతుందని చెప్పుకోండి. అలాగే రేపు రోజున ఉద్యోగాల కోసం, ఉద్యోగ అవకాశాలు, అలాగే ప్రమోషన్స్ కోసం, వృత్తిపరంగా వ్యాపార పరంగా లాభాలు వాటిలో పడకుండా కష్ట నష్టాలను చూస్తూ ఉన్నటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున సాయంకాలం లోపు ఒక మంచి శుభవార్త అయితే చెవిన పడుతుంది. ఆ శుభవార్త వల్ల మీరు మంచి ఉద్యోగంలో మంచి పేరును, అలాగే సమాజంలో గౌరవాన్ని పొందడమే కాకుండా మీకు మీరుగా ఎంతో సంతోషంగా. అలాగే రేపటి రోజున దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి అంతా సానుకూలంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. విహారయాత్రలకు, దేవాలయాలు సందర్శించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్ళి చక్కగా అందరినీ కూడా అందరితో కూడా సజావుగా ప్రశాంతంగా గడుపుతారు. ఒకటండి, దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ మీకు తెలియని వ్యక్తులు పరిచయం అయ్యి వారితో కాస్త సన్నిహితంగా గడిపినప్పుడు కాస్త వారి పట్ల జాగ్రత్తగా ఉండడం చాలా ఎక్కువ అవసరంగా కనిపిస్తుంది. వారి వల్ల కాస్త మోయ మోసపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా ఉండడం వల్ల మీకు మీరు జాగ్రత్త పడిన వారు అవుతారు. అంతా జాగ్రత్తగా ఉండండి.